తహవూర్ రానా ఈరోజు భారత్ రానున్నట్టుగా తెలుస్తోంది. తహవూర్ రానా రాగానే ఢిల్లీలోని తీహార్ జైలు లేదా భారతదేశంలోని ముంబైలోని ఆర్థర్ రోడ్ జైల్లో ఉంచవచ్చు. ఆర్థర్ జైలు మనందరికీ తెలుసు కదా, ఎవరు అంటే క్రూరుడైన కసబ్ని అక్కడే ఉంచుతున్నారు. అదే ప్రదేశంలో ఈ తహవీర్ని కూడా ఉంచే అవకాశం కనిపిస్తోంది. ఈ మొత్తం మిషన్ని అజిత్ దోవల్ ప్రత్యేక పర్యవేక్షణలో ఉంచుతున్నారని చెప్తున్నారు. తహవూర్ని భారతదేశానికి తీసుకురావడానికి అన్ని చట్టపరమైన లాంఛనాలు కూడా పూర్తయ్యాయి. ఇక ఉగ్రవాది తహవూర్ కూడా అమెరికా సుప్రీంకోర్టుని ఆశ్రయించాడు. కానీ అక్కడి సుప్రీంకోర్టు తన అప్పగింతను ఆపాలన్న అతని విజ్ఞప్తిని తిరస్కరించింది. అమాయక ప్రజలను చంపిన వ్యక్తి భారతదేశంలో తనను హింసిస్తారని, చంపే అవకాశం ఉందని వాదించాడు. ముంబై దాడి నిందితుడు తన పిటిషన్లో తాను పాకిస్తాన్ మూలానికి చెందిన ముస్లింనని, భారతదేశంలో హింసించబడతారని పేర్కొన్నాడు. అతను బతికే అవకాశం లేదు. కానీ కోర్టు అతని మాటలు అస్సలు వినలేదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా అతని అప్పగింతకు ఆమోదం తెలిపారు. ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా మేము తహవూర్ను భారతదేశానికి అప్పగిస్తున్నామని ఆయన అన్నారు.